కౌసల్య ముద్దు బిడ్డ. తూర్పున తెల్లవారుచున్నదో కోమలాంగా. వేద శాస్త్రములన్నీయు వేగవలయు. తొందరగా నిద్ర మేలుకో రామచంద్ర. ఇంతవరకు ఈ భజన కాలక్షేపం. ఈరోజు మహా పవిత్రమైనటువంటి తెలుగువారి మకర సంక్రాంతి. అయితే ఇటువంటి చక్కనైనటువంటి మకర సంక్రాంతి రోజు పెద్ద పండుగ, మన అందరి ఇలవేల్పైనటువంటి శ్రీ రామచంద్రమూర్తి వారి యొక్క దివ్యమైనటువంటి మహా పవిత్రమైనటువంటి పండుగ దినం. ఉదయం నుంచి కూడా ఈ సంతబొమ్మాళి గ్రామంలో కట్టవీధిలో చక్కనైనటువంటి పలు కార్యక్రమాలు జరిపించినటువంటి ఈ కమిటీ సభ్యులకు, ముఖ్యంగా కట్టవీధిలో ఉన్నటువంటి చిన్నలకు, పెద్దలకు, మరి పెద్దలు ఎంతో మంది ఉన్నారు, అందరి పేర్లు పేరు పేరున ధన్యవాదాలు. ఊరంతా తిప్పి పెద్దలతో అందరితో ఫోటోలు తీయించి మన చక్కనైనటువంటి పాత సంస్కృతి కళలన్నిటి కూడా మరొకసారి గుర్తు చేసి మన గ్రామంలో కొత్త ఉత్సాహాన్ని నింపి ఈ కొత్త పండుగ ఈరోజు మహా పవిత్రమైనటువంటి మన పండుగ. ఇది హిందూ ధర్మం ప్రకారం మనము చక్కనైనటువంటి చెప్పుకోదలసినటువంటి గర్వమైనటువంటి పండుగ మనకు. ఇటువంటి రోజు మరలా మరలా రాదు. మరి ఈ ముగ్గుల పోటీలు అయితేనేమి, ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎడ్ల బండితో చక్కనైనటువంటి ఈ గ్రామం అంతా తిరిగి ప్రతి ఒక్కరు మనసులో హృదయాల్లో ఉత్సాహాన్ని నింపినటువంటి కార్యక్రమాలు జరిపించినటువంటి వీధిలో ఉన్న పెద్దలందరికీ ఎన్ని పేర్లు చదవగలం. మరి ముఖ్యంగా మొండి రాము గారు, అందరూ మొండి చంద్రరావు గారు, మరి అదే పేర్లు చదివితే అందరివి చదవాలి, దయచేసి ఇది గమనించాలి. అందరికీ, మీ అందరికీ, ఈ కట్టవీధిలో ఉన్నటువంటి అందరికీ కూడా చిన్నలకు పెద్దలకు పేరు పేరున మా భజనా బృందం తరపున మరొకసారి మీ అందరికీ మా నమస్కారాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు భజన ఇటువంటి కార్యక్రమాలు జరగాలి. ఎంతసేపు మనము బాగా డీజేలకి అలవాటు పడిపోయాం. అటువంటి చెత్త చెదారాలను తీసివేసి మనం వస్తున్నటువంటి పిల్లలకు, రాబో తరాలకు ఇటువంటి చక్కనైనటువంటి చరిత్ర, ఇటువంటి మనదే అని సాటి చెప్పాలి. అంతేగాని అంతా ఆన్లైన్ బేరం మంది కాబట్టి అటువంటి ఆన్లైన్ ఒక పక్క పెట్టండి. ఇటువంటి పండుగల గురించి మన పిల్లలకి చెప్పండి. హరిదాసులు ఎక్కడికి వెళ్ళారు, ఆ చక్కనైనటువంటి వీధిలో ఉన్నటువంటి గంగిరెద్దుల ఆటలు ఎక్కడికి వెళ్ళాయి, ఇవన్నీ కూడా గుర్తు చేయండి. ఇటువంటి చక్కనైనటువంటి కార్యక్రమాన్ని జరిపించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదములు తెలుపుకుంటూ ఇప్పుడు మరి అందరూ వస్తే హారతి ఇస్తున్నాము. ఆ రామచంద్రమూర్తికి హారతి ఇస్తున్నామమ్మా, దయచేసి ఇది గమనించాలి. మంగళం భగవాను విష్ణు, మంగళం భగవాను విష్ణు, మంగళ.